హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Myself Neeraja Naveen Samudrala. I'm wellness coach. ఈ ఆషాఢ మాసం గురించి అందరు చేసే వీడియోలు చూసి నాకు కూడా చిన్న ఉత్సాహంతో నేను కూడా ఈ వీడియో చేస్తున్నా అండి. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆషాఢ మాసం అనగానే గుర్తొచ్చేది మాత్రం గోరింటాకు. అందమైన చేతులు ఏవి అంటే అరచేతుల్లో గోరింటాకు పండిన ఆడవాళ్ళ చేతులు అందమైన చేతులు అన్న సామెత విన్నా అండి. ప్రతి ఆడవాళ్ళు, చిన్న పెళ్ళైన అమ్మాయిలు, పెళ్ళైన స్త్రీలు, పెళ్ళి కాని అమ్మాయిలు కూడా గోరింటాకు పెట్టుకుంటారండి. పెళ్ళి కాని అమ్మాయిలు గోరింటాకు మంచిగా పండితే మంచి హస్బెండ్ వస్తారనేది ఒకటైతే, పెళ్ళైన స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే వాళ్ళ ఎర్రగా పండినప్పుడు వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారనేది ఇంకొకటి అండి వాడక. ఇంకొకటి ఏంటంటే సైంటిఫిక్గా మన ఒంట్లో ఉన్న వేడి మొత్తం బయటికి ఈ గోరింటాకు ఎర్రగా పండడం ద్వారా బయటికి వెళ్ళిపోవడం వల్ల మనకు మన ఒంట్లో ఉన్న వేడి మొత్తం పోయి హెల్త్కి మంచిది కూడా. నెక్స్ట్ మనకు ఈ హైదరాబాద్లో ఆషాఢ మాసం అంటేనే బోనాలండి. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క చోట బోనాలు చాలా బాగా జరుగుతాయండి. ప్రతి ఆదివారం ఒక్కొక్క చోట ఈ బోనాలు సాంప్రదాయ పద్ధతిలో చాలా హై లెవెల్లో అసలు చాలా బాగా చేస్తారండి. మనకు తర్వాత మనకు ఈ ఆషాఢ మాసం అనగానే పూరి జగన్నాథ రథయాత్ర గుర్తొస్తుందండి. పూరి జగన్నాథ రథయాత్రకు మాత్రం చాలా జనాలు అసలు తండోపతండాలుగా వెళ్తారండి. అక్కడ జరిగే పూరి జగన్నాథ రథయాత్ర చాలా విశేషంగా చాలా బాగా జరుగుతుందండి. తర్వాత మనకు ఆషాఢ మాసం అనగానే గుర్తొచ్చేది తొలి ఏకాదశి పండుగ, శయన ఏకాదశి. ఈ ఏకాదశి నాడు మనకు విష్ణుమూర్తిని పూజించుకుంటూ, ఆరాధించుకుంటూ, ఒక్క పొద్దులు ఉంటూ ఆ దేవుని స్మరణలో ఉంటారండి. ఈ ఏకాదశి విశిష్టత, ఈరోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు, మళ్ళీ కార్తీక మాస పౌర్ణమి రోజు నిద్ర నుంచి బయటకు వస్తారనేది అందరికీ తెలిసిందే అండి. ఈ 4 నెలలు చాతుర్మాస దీక్షగా చాలా పేరు పొందిందండి. ఈ చాతుర్మాస దీక్ష చేయడం అంటే చాలా ఓపిక, చాలా కఠినంగా చేయాలండి. నాకు తెలిసి మాత్రం చాలామంది చేస్తారు, కానీ మన యాక్టర్స్లలో పవన్ కళ్యాణ్ అనే పవన్ కళ్యాణ్ కూడా ఈ దీక్ష మాత్రం ప్రతిసారి చేస్తాడండి. అసలు ఈ దీక్షలు చేయడంలో పండ్లు కూరగాయలు తింటూ నేల మీదనే పడుకుంటూ చాలా కఠినంగా చాలా నిష్ఠగా చేస్తాడటండి అతనైతే. అది మా నెక్స్ట్ మనకు గుర్తొచ్చే ఇంకొక ఈ తొలి ఏకాదశి అనగానే నాకు ఒకటి గుర్తొస్తుందండి. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఎప్పుడో ఒక సామెత చెప్తుంటుందండి. మనకు ఉగాదితో పండుగలన్నీ ఊడ్చుకుపోతాయి, ఏకాదశితో ఎక్కుతాయి అంటే నాకు ఫస్ట్లో అర్థం కాలే. తర్వాత మా అమ్మమ్మ వివరించినప్పుడు తెలిసిందండి. ఏంటంటే మనకు ఉగాదితో పండుగలన్నీ ఆగిపోతాయి. ఆగిపోయి ఈ 4 నెలలు ఏ పండుగ లేకుండా ఈ తొలి ఏకాదశి నాడు పండుగలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. అందుకని మా అమ్మమ్మ ఆ సామెత మాత్రం బాగా చెప్తూ ఉండేది. ఉగాదితో ఊడ్చుకపోతే పండుగలు ఏకాదశితో ఎక్కుతాయి అనేసి ఆ సామెత మాత్రం నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు చెప్పింది, కానీ నాకు చాలా బాగా గుర్తండి. తర్వాత ఈ ఏకాదశి మాత్రం నాకు చాలా విశిష్టమైనది అండి. అసలు తెలుసా అండి, నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు మా మమ్మీ డాడీ వాళ్ళిద్దరూ ఒక పొద్దుంటూ చేసే పూజలు చూసి నేను అప్పుడే చిన్న 9th క్లాస్లోనే ఈ ఏకాదశి ఒక్క పొద్దు మాత్రం పట్టుకున్నా అండి. అసలు ఇంక అప్పటి నుంచి 9th class నుంచి ఇప్పటి వరకు కూడా అసలు నేను ఎప్పుడూ ఈ తొలి ఏకాదశి ఒక్క పొద్దు అనేది మాత్రం విడవలేదండి. లైక్ అసలు ఈ తొలి ఏకాదశి రోజు మాత్రం విష్ణుమూర్తిని పూజించుకొని ఆరాధించుకుంటూ జాగరణ చేస్తే మాత్రం కోరిన కోరికలు ఆ దేవుడు తప్పకుండా తీరుస్తాడండి. మనకు ఈ ఏకాదశి తర్వాత గుర్తొచ్చేదండి గురు పౌర్ణమి. గురు పౌర్ణమి రోజు బాబాకు చాలా విశిష్టంగా ప్రతి చోట ప్రతి గుళ్ళో అసలు ఎంత బాగా పూజలు జరుగుతాయండి. అసలు ఆ షిరిడిలో అయినా ఇక్కడైనా ప్రతి గుడిని కూడా షిరిడిని మెప్పిస్తుందండి. నాకు మాత్రం బాబా అంటే మాత్రం చాలా సెంటిమెంట్ అండి. అసలు అయితే చిన్నప్పటి నుంచి కూడా నేను బాబాని మాత్రం వదలలేదండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి గురువారం బాబా గుడికి పాలాభిషేకానికి మాత్రం కంపల్సరీ వెళ్తా అండి. అసలు చిన్నప్పటి నుంచి మాత్రం ప్రతి వారం బాబా గుడికి వెళ్ళి బాగా పాలాభిషేకంలో పాల్గొని ఆయన దర్శనం చేసుకొని అక్కడ కొంతసేపు కూర్చొని వస్తేనే మనశ్శాంతి ఉంటుందండి. అయితే నాకు బాబా అంటే ఎంత సెంటిమెంటో, గురువారం అంటే ఎంత ఇష్టమో, బాబా అంటే ఎంత ఇష్టమో, అదేవిధంగా నా హస్బెండ్ కూడా బాబా అన్న అసలు బాబా అంటే చాలా ఇష్టం అండి. మా ఇద్దరికి కూడా బాబా గురువారం చాలా సెంటిమెంట్ అండి. ఇంకో విషయం ఏంటంటే మా ఎంగేజ్మెంట్, మా మ్యారేజ్ అన్నీ గురువారాలే అండి. అసలు గురువారాలే మేము కలుసుకోవడం అయినా, ఎంగేజ్మెంట్ అయినా, మ్యారేజ్ అయినా అన్నీ ఆ గురువారం చదవడం మాత్రం బాబా ఆశీర్వాదమే అనుకుంటాం. మాకు ఈ మ్యారేజ్ తర్వాత అండి మేము ప్రతి ఏ విషయమైనా గురువారం రోజే స్టార్ట్ చేయాలనుకుంటాం. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా గురువారం రోజే తీసుకుంటామండి. కానీ మేము తీసుకునే ఆ నిర్ణయాలు మాత్రం కంపల్సరీ ఏది స్టార్ట్ చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా అది మాత్రం మా లైఫ్లో సక్సెస్ని ఇస్తుందండి. గురువారం మాత్రం మా ఇద్దరి లైఫ్లో ఒక ఇంపార్టెంట్ డే. బాబా అండ్ గురువారం రెండు ఇంపార్టెంట్ డేసే అండి. తర్వాత ఇంకోటి వచ్చేసండి, మేము లాస్ట్ 2 years back July 1, 2 ఆ టైంలో మేము షిరిడీకి వెళ్ళామండి. ఆ షిరిడీకి వెళ్ళి అక్కడ అంతా దర్శనం చేసుకున్న తర్వాత జ్యోతిర్లింగాలు, శని శింగణాపూర్ అవన్నీ దర్శనం చేసుకుంటే రిటర్న్లో వస్తున్నామండి. ఆ టైంలో అక్కడ అసలు జనాలు అండి, వేరు వేరు స్టేట్స్ నుంచి చాలామంది జనాలు, పెద్ద చిన్న ముసలి వాళ్ళందరూ కూడా అసలు పండరిపురంలో ఏకాశి నాడు పాండురంగానికి చాలా విశిష్టంగా పూజలు జరుగుతాయంటండి. అది కూడా తెలుసా అండి, చాలామంది జనాలు నడకతోని అసలు ఎలా అంటే ప్రతి ఒక్కరు ఆ పాండురంగాన్ని విట్టల విట్టల పాండురంగ విట్టల అనుకుంటూ అసలు చాలా ఎంత మంది జనాలు, పెద్ద చిన్న ముసలి వాళ్ళందరూ కూడా అసలు పండరిపురంలో ఏకాశి నాడు పాండురంగానికి చాలా విశిష్టంగా పూజలు జరుగుతాయంటండి. అది కూడా తెలుసా అండి, చాలామంది జనాలు నడకతోని అసలు ఎలా అంటే ప్రతి ఒక్కరు ఆ పాండురంగాన్ని విట్టల విట్టల పాండురంగ విట్టల అనుకుంటూ అసలు చాలా ఎంత అసలు ధ్వని, వాళ్ళు చేసే ధ్వని ఎంత బాగుంటుందంటే అసలు ఆ పాండురంగాన్ని తలుచుకుంటూ ఆ పండరిపురానికి నడుచుకుంటూ వెళ్తారటండి. అసలు అది మాత్రం చాలా ఒక్క ఆ జన సమూహాన్ని చూస్తుంటే మాత్రం అసలు ఎక్కడ కూడా ప్లేస్ లేకుండా రోడ్డు మీద మొత్తం ఆ పాండురంగాన్ని తలుచుకుంటూ ఆ పండరిపురానికి నడక ద్వారా వెళ్ళి ఆ తొలి ఏకాదశి నాడు అక్కడ ఆయనను దర్శించుకుంటారండి. అది మాత్రం చాలా గ్రేట్ అండి. వాళ్ళ నిష్ఠ, వాళ్ళ నడక, వాళ్ళ భజన ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోయిందండి నాకు ఆ వెకేషన్లో మాత్రం. నెక్స్ట్ మనకు గురు పౌర్ణిమ అంటే బాబాని పూజించడం తర్వాత గురువులను పూజించడం అంటారండి. నా విషయంలో గురువునైతే నేను మర్చిపోలేంది. నేను నవోదయ హాస్టల్లో 6th to 9th వరకు ఉండండి. ఆ టైంలో మా తెలుగు టీచర్, మా రూమ్కి సపోర్టింగ్గా ఉండే టీచర్ అనమాట. అసలు తను ఎంత మంచి టీచర్ ఏంటండి, మా రూమ్లో 18 మెంబర్స్ ఉండేదండి. ప్రతి అమ్మాయిని కూడా ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా, తల్లిలాగా ఆదరించేదండి. అసలు మేము పేరెంట్స్ని వదిలి వచ్చి అక్కడ ఉన్నాము అన్న విషయాన్ని మరిపించేలాగా మా మేడం, మా మేడం వాళ్ళ మదర్ ఇద్దరు కూడా చాలా మంచిగా చూసేవారండి. ఈవెన్ మాకు జడలేసి మమ్మల్ని, మాకు ఏ పనిలో అయినా ఏదైనా రాకపోతే హెల్ప్ చేస్తూ మాకు తోడుగా నీడుగా మాత్రం చాలా బాగా సపోర్టింగ్గా ఉండేదండి. ఆ తెలుగు మేడంని మాత్రం నేను లైఫ్లో మర్చిపోలేనండి. చాలా మంచి టీచర్ అండి నా లైఫ్లో మాత్రం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఆషాఢ మాసంలో చాలా మనకు శుభకార్యాలు, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఏమీ లేకపోయినా మాత్రం దేవుళ్ళకి మాత్రం చాలా విశిష్టంగా పూజలు చేస్తారండి. అసలు ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులని, శాకాంబరి నవరాత్రులని, దుర్గా నవరాత్రులని దేవుళ్ళని పూజించడం మాత్రం చాలా బాగా ఉంటుందండి. అసలు ఈ మాసంలో కొంచెము చెడుని, బ్యాక్టీరియాలని అవన్నిటిని తొలగించడానికి చాలా యజ్ఞయాగాలు చేస్తారటండి. అది కూడా చాలా విశిష్టంగా చాలా బాగా చేస్తారటండి. ఆల్మోస్ట్ నాకైతే ఆషాఢ మాసంలో తెలిసినవన్నీ చెప్పానండి. ఏదైనా కొంచెం రాంగ్ ఉందా, తడబడ్డా లైట్గా తీసుకోండి. బాయ్.